మా తమ్ముడు బండి పంచర్ అయిపోయింది, మాత్రం ఇంక ఇంటికి తిరిగి వెళ్ళిపోవాల్సిందే. సరే తీసుకో, బాగుంది అంటే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే అది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మా హస్బెండ్ అయితే రావట్లేదండి, మా తమ్ముడితో పాటు అయితే నేను ఈరోజు వెళ్తున్నాను. ఇప్పుడైతే మేము బయలుదేరిపోయామండి వెళ్ళడానికి. నడవరా,
ఇంకా మొత్తంగా కూడా లైట్స్ ఆఫ్ చేసేసి వెళ్ళిపోవడమేనండి.
నడుపుతా, నాకు భయం ఏంటి, బండి నేనే డ్రైవ్ చేస్తున్నానండి ఇప్పుడు, చూస్తూ ఉండండి. అవునవును, ఈరోజు వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎందుకు అంటే కనుక చల్లగా గాలి వస్తూ ఉంది. ఒకవేళ వర్షం వస్తే కనుక మధ్యలో డ్రాప్ అయిపోతాము, లాంగ్ వెళ్ళాలి కదా. సో నేనైతే మోస్ట్లీ అక్కడక్కడ తీస్తానండి, ఫుల్గా అయితే నేను తీయను, చూస్తూ ఉండండి.
ఇక్కడైతే మా చెల్లి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామండి, వాళ్ళు వెనకాల ఉన్నారన్నమాట.
దా దా
మీ బండి మీద తీసుకో.
తీసేనా, పడిపోతాయి. Hi friends.
మాటల్లోనే తార్నాక వరకు అయితే వచ్చేసామండి. పైన మెట్రో వెళ్తూ ఉంటుంది, కింద నుంచి అయితే నార్మల్ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. మనమైతే లెఫ్ట్ తిరిగి వెళ్ళాలండి, ఎందుకంటే కనుక మన విద్యానగర్ అనేది యూటర్న్ ముందు ఉంటుంది. అలా ముందు యూటర్న్ చేసుకుని మరలా వెళ్ళిపోవాలండి. చాలా ట్విస్ట్లు ఉన్నాయి ఈ వీడియోలో, మొత్తంగా కూడా చూస్తే మీకే అర్థమవుతుంది, చూసేయండి.
ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ ఇదేంటా నీళ్ళు విద్యానగరా కోటి దగ్గరలో విద్యానగర్లో అనుకున్నది ఒకటి అయింది ఒకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అని ఎందుకు పాడాను అనుకుంటున్నారండి? మా తమ్ముడు బండి పంచర్ అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆగామన్నమాట సైడ్కి, వాడు అటు వెళ్ళాడు. పంచర్ అంటే మాత్రం ఇంక ఇంటికి తిరిగి వెళ్ళిపోవాల్సిందే. పనుల్లో వాళ్ళు ఉన్నామండి. పాప అయితే ఇక్కడ చూసారా బొమ్మలు చూస్తూ ఉంది. ఇంక ఇక్కడ ఆగున్నాము, ఎందుకంటే మా తమ్ముడు పంచర్ వేయించుకోవడానికి వెళ్ళాడు అనమాట. యాక్చువల్లీ ఈ పాటికి మేము చార్మినార్ అయితే వెళ్ళిపోవాలండి. కాకపోతే ఏంటంటే బండి అనుకోకుండా పంచర్ అవడం వలన చాలా లాంగ్ ఇలా వెళ్ళాడు. ఇక్కడ నుంచి బండ్లు పంచర్ ఏమీ లేదని చెప్పేసి మళ్ళా తార్నాకకు వెళ్ళాడు అనమాట ఇక్కడ నుంచి. సో ఇక్కడనే 12 అయిపోయింది. అయితే తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పేసి మేము మళ్ళీ వెళ్తామా లేదా అని తెలియదు. ఇంకా వాడైతే రాలేదు, చూడాలి అండి. బండి పంచర్ అయింది, వచ్చాడు ఇప్పుడే.
మీకు చెప్పడానికని ఇది ఏ ఏరియా అంటే వాడు నాకు చెప్పలేదండి. అందుకని నేను తీసుకెళ్తున్నాను కదా కూర్చో అన్నాడు. ఫ్రూట్ మార్కెట్ వస్తే అలా చిన్న క్లిప్ అయితే తీసేసాను. అసలుకి మనం ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మనం ఎక్కడ కూడా జర్నీ చేయకూడదండి. అస్సలు అంటే అసలుకే ట్రాఫిక్ ఉంటుంది. ఈ చార్మినార్లో ఫేమస్ అయింది పిస్తా హౌస్లో హలీం అనమాట. మేము అసలు హలీం తిన్నామా లేదా అనేది ముందు ముందు మీకే తెలుస్తూ ఉంటుంది. ఎంత ట్రాఫిక్ ఉందో మీరే చూడండి. మేము ఇంటికాడ నుంచి వచ్చింది ఒక ఎత్తు అయితే, చార్మినార్లో లోపలికి వెళ్ళడానికి 1 అవర్ దాటిపోయిందండి మాకు. అసలు వెహికల్స్ అటు వెళ్ళట్లేదు, అసలు ఇటు రావట్లేదు. ఎక్కడికి రెండు రోడ్లు అయినా కానీ ఎంత ఫుల్ ట్రాఫిక్ అండి. అందులో రంజాన్ ఫెస్టివల్ కదా, అందరూ కూడా అసలుకి షాపింగ్కి వచ్చారు. అసలు ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేకపోతే నైట్లో కానీ అసలు జర్నీ చేయలేమండి. ఏదో అలా సరదాగా మేము షాపింగ్ చేసి హలీం తిందామని వెళ్ళాం కానీ లేకపోతే అసలు వెళ్ళకపోయేటోళ్ళం. ఎన్ని షాప్స్ ఉన్నాయండి, అసలు మేము ఏమేమి కొనుక్కున్నాం ఏంటి అనేది మొత్తంగా కూడా ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. ఇదంతా కూడా పాత బస్తీ అంటారు కదండి, ముస్లిమ్స్ ఏరియా అనమాట. చార్మినార్ అంతా కూడా ఓల్డ్ సిటీలో ఉంటుంది.
ఎంత ట్రాఫిక్ ఉంది. మంచినీళ్ళు.
ఆయన.
ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసామండి, ఎందుకంటే వామిటింగ్ చేసేసుకుంది పాప. ఇక్కడ ఇప్పుడేనండి చార్మినార్లో కదా అసలు ఎంత ట్రాఫిక్ ఉండేనండి అసలుకి. పాప అయితే వామిటింగ్ కూడా చేసేసుకుంది. ఇక ఇప్పుడే డ్రెస్ అయితే చేంజ్ చేసేసాము. ఇంకా కొద్దిగా షాపింగ్ చేసి ఏమైనా తినాలనుకుంటే తినేసి వెళ్ళిపోవడమేనండి. ఒంటి గంట అవుతుంది, గంట పట్టింది ఆ ట్రాఫిక్ నుంచి బయటికి రావడానికి.
ఫోన్ ఎత్తదేంటి?
లాక్కుంటారంటవా? 50 రూపీస్ అంట. చూడు, పెట్టు చూడు ఏదో ఒకటి. సరే తీసుకో, బాగుంది. అంటే నెక్లెస్ కొంచెం
ఇది బాగుంది, ఇది బాగుందా? ఇదంటే మొత్తం స్టోన్.
అలీగా రెండిట్లో ఏది బాగుంది?
ఏది?
ఇదా ఇదా?
ఏ రెండు బాగానే ఉంది.
రెండు బాగున్నాయి, రెండు తీసుకో.
ఇక్కడ మేము స్కార్ఫ్లు కూడా తీసేసుకున్నామండి. మా తమ్ముడు మా చెల్లెళ్ళు ఏమంటున్నారంటే ఫోన్ ఇట్లా వీడియో తీస్తుంటే ఫోన్ గుంజుకుపోతారు, ఇక్కడ దొంగలు ఎక్కువగా ఉంటారండి స్ట్రీట్ మార్కెట్లో. ఇలాంటి చోట్లయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనంతా కూడా ఓన్ వాయిస్ పెట్టేస్తాను, చూస్తూ ఉండండి.
వస్తున్నా.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇంకా చార్మినార్లో షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్తున్నాము. టైం ఎగ్జాక్ట్లీ వచ్చేసి
కప్పులు కూడా ఆడ బాగున్నాయి, చాయ్ కప్పులు కదా.
అవును.
ఇక్కడైతే చార్మినార్లో హలీం తిందామని వెళ్ళామండి. అప్పటికే 2:30 దాటింది కదా, హలీం అయితే అయిపోయిందని చెప్పారు. మళ్ళీ 4 o'clockకి వాళ్ళు నమాజ్ చదువుకోవాలి కదా, దానికి ప్రిపేర్ చేసేసుకుంటా ఉన్నారు. రిటర్న్ అయితే అయిపోయాం.
ఫ్రెండ్స్, పిస్తా హౌస్కి అయితే వచ్చాము. ఇక్కడ మేము వచ్చేసరికి క్లోజ్ అయిపోయింది. ఇంకా సరే మేము ముందు చూద్దాం అన్నట్టుగా బయలుదేరైతే వెళ్ళిపోతా ఉన్నాము.
ఈ సెవియా అయితే మనకి చార్మినార్లో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటుందండి. మనకి కేజీ వచ్చి 100 రూపీస్, హాఫ్ కేజీ 50 రూపాయలు. నేను తింటానే ఉన్నానండి. ఇప్పుడైతే మేము వెళ్ళిపోతూ ఉన్నాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అందులో మా మరిదికి అయితే 7 o'clockకే మార్నింగ్ షిఫ్ట్ డ్యూటీ ఉండే అనమాట. ఇంకెక్కడ కూడా వీడియో తీయలేదు, చూస్తూ ఉండండి.
మొత్తానికైతే వచ్చేసి సరే ఎక్కడికి?
మా చెల్లి ఇంటికి రమ్మంటుందండి. అప్పటికే 4 అయిపోయింది టైము. సందీప్ ఉన్నాడు కదా అని చెప్పేసి మా ఓన్ని దించుతావా దించవా అని అడుగుతున్నాను. అదే అక్కడ మాట్లాడుకుంటున్నాను.
నీ దగ్గరే ఉంటారు అన్నీ, అక్కడనే ఉండయి. నా దగ్గర నీ అలా ఒక క్లిప్పును ఏంటో ఉంది, అన్నీ ఉంచు, అన్బాక్సింగ్ చేద్దాం. నడవరా, నిద్ర వస్తుంది.
చూస్తున్నారండి, ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ 4 అయితే అవుతుంది. ఇంక ఇప్పుడే నైటీ అయితే నేను చేంజ్ చేసేసుకున్నానండి. చార్మినార్లో షాపింగ్ కాదు కదా, అసలు అనుకున్నది ఒకటే అయ్యింది ఒకటి అండి. పబ్లిక్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఉన్నారు. అసలుకి ఆ ట్రాఫిక్లోనే మేమైతే 1.5 అవర్ పట్టేసింది మేము వెళ్ళడానికి. అమ్మ బాబోయ్ అనిపించింది. ఇది రంజాన్ ఫెస్టివల్స్ కాబట్టి అంతమంది ఉన్నారు, కానీ మిగతా రోజులు అయితే అలా ఉండరంటండి. వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much. Have a nice day. Bye bye.